Rajesh గారు నమస్తే అండి.
నమస్కారం.
రాజేష్ గారు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో నిన్న ముందస్తు బెయిల్ నిరాకరించింది హైకోర్టు. నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, మాజీ ఎంపీ. అట్లాగే దేవినేని అవినాష్, తలశిల రఘురాము, అప్పిరెడ్డి వీళ్ళందరి మీద కూడా, వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి మామూలుగా అయితే. వాళ్ళు ఇంకా ఎక్కడున్నారో కూడా తెలియదు అంటున్నారు. తర్వాత ఇలాంటి తీర్పు అంటే తీర్పు నెగిటివ్గా రాని పాజిటివ్గా రాని తీర్పు వస్తుందని తెలిసినప్పుడు ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వాళ్ళ మీద పోలీసులు నిఘా పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? పోలీసులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఇప్పుడు పిన్నెల్లి ఆయన ఉన్నాడు కదా, రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి కూడా నిందితుడే. 3 నెలలు అయిపోతుంది, అతన్ని ఇంతవరకు అరెస్ట్ చేయలే. పోలీసులు చాలా నిష్క్రియాపరత్వంతో ఉన్నారు అనేది ఒక ప్రధానమైన ఆరోపణ. దానికి అంటే ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది కదా ఒక రకంగా చెప్పాలంటే. అవినాష్ బెంగళూరులో బయటకు వెళ్ళాలని ప్రయత్నం చేసినప్పుడు పట్టుకొచ్చారు కదా, పట్టుకొచ్చినప్పుడు అవినాష్ ఎక్కడికి వెళ్తాడో అని నిఘా పెట్టాలి కదా. ఇవాళ అవినాష్ లేడు కదా, ఇప్పుడు దొరకలేదు కదా. ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది? అంటే ఇంకా జగన్ ప్రభావంలో ఏపీ పోలీసు ఉందనుకోవచ్చా?
ఇప్పుడున్న ఈ పరిస్థితులు పరిణామాలు మొత్తాన్ని విశ్లేషిస్తే మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే, జగన్ ప్రభావంలో ఉన్నారా లేదనే అంశాన్ని పక్క పెడితే, ఒకనాటి ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఎలా అయితే 2014-19 మధ్యకాలంలో ఎర్రచందనం స్మగ్లర్గా మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉండి విదేశాలకు పారిపోయిన ఎర్రగంగిరెడ్డిని వెంటాడి జుట్టు పట్టుకొని లాక్కొచ్చి తీసుకొచ్చి ఇక్కడ కడప జైల్లో పెట్టారు.
పట్టుకొచ్చారు, అవును,
ఆ స్థాయిలో పోలీసింగ్ ఎఫెక్టివ్గా లేదనేది వాస్తవం. మీరు ఇప్పుడు ప్రస్తావించిన చాలా కీలకమైన అంశాలు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు వాళ్ళు గృహ నిర్బంధంలో ఉండి పారిపోయారు.
పారిపోయారు.
గృహ నిర్బంధంలో ఉండి పారిపోయిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతోటి పోలీసులు వారిని అరెస్టు చేయడానికి చేసిన ప్రయత్నాల్లో పోలీసుల నుంచే మేమిప్పుడు మీరున్న సమాచారం ఏ లొకేషన్లో ఉన్నారనేది మాకు ఐడెంటిఫై అయింది, మేము మీ దగ్గరకు రాబోతున్నాము అని చెప్పని వాళ్ళని అదుపులోకి తీసుకోవడానికి వెళ్ళిన బృందంలో నుంచే వాళ్ళకి సమాచారం ఇచ్చారు అని చెప్పని, వాళ్ళ వెహికల్స్ దొరికినాయి, వాళ్ళ డ్రైవర్లు దొరికారు, వాళ్ళ ఫోన్లు దొరికినాయి, కానీ వాళ్ళు మాత్రం దొరకలా.
వాళ్ళు దొరకలా.
ఇంకా ఆశ్చర్యం గొలిపే అంశం ఏంటి అంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యాడు, కానీ పిన్నెల్లి వెంకటరామరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి కావటాన లెక్కింపుకి తను హాజరు అవ్వటం కోసం కోర్టు అనుమతి తీసుకోవటానికి కాంటుపడి సిచ్యువేషన్లో బయటకు వచ్చి దొరికాడు తప్ప లేదు అని అంటే మే 14 నుంచి రేపు 14వ తారీఖుకి 4 నెలలు అవుతుంది.
లేదంటే ఆయన కూడా దొరికాడు.
పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఇప్పటివరకు అతిగతి లేడు.
తర్వాత జూన్ 4వ తారీఖు ఓట్ల లెక్కింపు జరిగిన రోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన కేసులో కీలక నిందితుడు ఎల్లప్పిరెడ్డి అనుచరుడు, రాష్ట్ర వైసీపీ యోజన విభాగం అధ్యక్షుడు పానుగంటి చైతన్య, అతను ఆ రోజు అబ్స్కాండ్ అయ్యాడు జూన్ 4వ తారీఖు. నిన్నటికి 3 నెలల కాలం పూర్తయింది. ఇప్పటి వరకు అతను అతిగతి లేదు. తర్వాత రీసెంట్గా అగ్రిగోల్డ్ భూముల్ని అక్రమ మార్గాల్లో దక్కించుకొని కొంతమంది అధికారులను కూడా బలిపశువులు చేసి మళ్ళీ తిరిగి దాన్ని వేరే వాళ్ళకి అమ్ముకొని సొమ్ము చేసుకున్న అంశంలో జోగి రమేష్ కొడుకు జోగి రాజీవ్ అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ ఒక అంశాన్ని మనం తప్పనిసరిగా పోల్చి చెప్పుకోవాలి. 2023 సెప్టెంబర్ 9 చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన దృశ్యం మనకందరికీ కళ్ళ ముందే ఉంది. తెల్లవారుజామున జరిగిన ఆ లైవ్ స్ట్రీమింగు మనందరం గమనించాం.
అవును, అందరం చూసాం. అవును.
ఆ చూసిన సందర్భంగా ఆ రోజు సిట్ డిఐజీ కొల్లి రఘురామరెడ్డిని చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి లాయర్లు 1కి 10 సార్లు ప్రశ్నించారు. ఏ ఛార్జెస్ మీద నన్ను అరెస్ట్ చేస్తున్నావు, నాకు వ్యతిరేకంగా నీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏంటి అని చెప్పని 1కి 10 సార్లు ప్రశ్నిస్తుంటే, లాయర్లు ప్రశ్నిస్తుంటే కూడా రఘురామరెడ్డి, మీరు ముందు మాతో నడవండి, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి కావాల్సిన వారెంట్ ఉంది, మీకు 4 గంటల్లో నేను వివరాలు అందిస్తా అని చెప్పి ఏ వివరాలు ఆయనకి సబ్మిట్ చేయకుండానే, ఆయనకి ప్రజెంట్ చేయకుండానే ఆయన అరెస్ట్ చేశారు, కోర్టుకు తీసుకెళ్లారు.
ఇవ్వకుండానే కోర్టు కూడా చేయలేదుగా.
24 గంటల తర్వాత రిమాండ్ రిపోర్ట్లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈయన అక్రమార్జనకు పాల్పడ్డాడు అని చెప్పని ఆరోపిస్తూ,
ఆరోపణలు ఉన్నాయి, ఇంకా ఆధారాలు మేము ఇంకా సేకరిస్తున్నాం,
ఈయన అక్రమార్జనకు పాల్పడ్డాడు అని చెప్పని నిర్ధారించే సాక్ష్యాలు లేవు. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద ఆయన అరెస్ట్ చేయాలి అని అంటే మొట్టమొదటగా ఆయనకి ఆర్థిక ప్రయోజనం చేకూరిన సాక్ష్యాధారాలు వాళ్ళు చేజిక్కించుకోవాలి, నిర్ధారణ చేసుకోవాలి, ఆయన ప్రమేయాన్ని రుజువు చేయాలి. ఇవేవీ లేకుండా ఆయన అరెస్ట్ చేశారు. వాస్తవంగా ఆయన్ని ముందు సమన్ చేయొచ్చు, ఆయన వివరణ తీసుకోవచ్చు, విచారణకు ఆయన సహకరించకుండా ఉంటే అప్పుడు అరెస్ట్ చేశారంటే అర్థం ఉంది. అసలు ఆయన వివరణ ఎరగరు, ఆయన విచారించడం ఎరగరు, ఆయనకి పాత్రను నిర్ధారించే సాక్ష్యాధారాలు లేవు.
సాక్ష్యాలు లేవు,
కానీ ఆయన మాత్రం అరెస్ట్ చేశారు. అరెస్టు చేసి ఈ అరెస్టు చేయటం కోసం ఈ సాక్ష్యాధారాలు గవర్నర్ గారికి నివేదించి గవర్నర్ గారి నుంచి 17A కింద ముందస్తు అనుమతి తీసుకోవాలి అనే క్లాజ్ ఉన్నా కూడా ఈ అంశాలన్నీ కోర్టులో చర్చకొచ్చిన ఈ వైలేషన్స్ ఇవన్నీ కోర్టు ముందు చంద్రబాబు నాయుడు గారి న్యాయవాదులు గొంతు ఎండుకుపోయే విధంగా ప్రజెంట్ చేసినా కూడా కోర్టు ప్రభుత్వవాదాన్నే పరిగణ తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కి పంపించారు.
న్యాయవాదులు. అవును
పదే పదే బెయిల్ పిటిషన్లు ఏసీబీ కోర్టు నుంచి హైకోర్టు దాకా రిజెక్ట్ చేశారు.
అవును
చివరికి సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది.
అవును.
అంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు చంద్రబాబు నాయుడు గారి కేసు విషయంలో ఏం జరిగింది అనేది మనకు నిర్ధారణ అయింది. మరి అదే ఇప్పుడు జోగి రాజీవ్ అతని పాత్ర స్పష్టంగా నిర్ధారణ అవుతుంది.
అవును.
అతని ద్వారానే సర్వే నెంబర్ మార్పు జరిగింది, అతని ద్వారానే ఆ భూమి వీళ్ళ స్వాధీనమైంది, వేరే వాళ్ళకి అమ్మేశారు. ఆర్థిక ప్రయోజనం చేకూరిన సాక్ష్యాధారాలు విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కళ్ళ ముందు కనిపిస్తున్నా నూటికి నూరు పాళ్ళు ఒక పెద్ద నేరపూరిత చర్య కళ్ళ ముందు ఎస్టాబ్లిష్ అవుతున్న వారం రోజుల్లో బెయిల్ వచ్చేసింది అతనికి.
అంటే మనం కొన్ని కొన్ని విషయాలు బయటకు చెప్పడానికి ఇబ్బంది, కానీ న్యాయ వ్యవస్థ బాధ్యత వహించాలి ఈ ల్యాప్సెస్కి.
అంటే ఇక్కడ అవును, ఇప్పుడు రెండు పోల్చి చెప్తున్నా కదా నేను. వారం రోజుల్లో బెయిల్ వచ్చింది, సరే వారం రోజుల్లో బెయిల్ వచ్చింది, అది ఇక ఇక్కడ మనం న్యాయస్థానం మీద నిందలు వేయలేని పరిస్థితి కాబట్టి, న్యాయస్థానం నిర్ణయం కాబట్టి దాన్ని శిరసావహిద్దాం.
బహిరంగంగా బయటకు ఎవరు చెప్పలేకపోయినా న్యాయస్థానాల్లో ఏం జరుగుతుంది అనేది అందరికీ అర్థమైపోయింది.
ఇక్కడ మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అతనికి బెయిల్ వచ్చింది, ఇమ్మీడియట్గా ఆ బెయిల్ని హయ్యర్ కోర్టులో ఛాలెంజ్ చేయాలి కదా, ఎందుకు ఛాలెంజ్ చేయలేదు?
అవును, చేయాలి కదా.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వస్తే సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. మరి ఇవాళ అంటే చంద్రబాబు నాయుడు గారి పాత్రను నిర్ధారించే ఒక్క సాక్ష్యాధారం లేకున్నా 53 రోజులు ఆయన్ని జైల్లో ఉంచారు. ఆ వచ్చిన బెయిల్ని కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. మరి వాళ్ళు ఇతని పాత్ర నిర్ధారణ అవుతుంది, నిర్ధారణ అవుతున్న వారం రోజుల్లో బెయిల్ ఇచ్చారు. ఇక్కడ గమనించుకుంటే ఈ మొత్తం ప్రాసెస్లో జోగి రమేష్ కొడుకు అరెస్ట్ అయ్యాడు. జోగి రమేష్ చిన్నాన్న జోగి వెంకటేశ్వరరావు అసలు అతను ఏమైపోయాడు ఇప్పటిదాకా? అతను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇక్కడ గమనించుకుంటే ఎలా అయితే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడి కేసుకు సంబంధించి వీళ్ళకి ఎంత వెసులుబాటు, జూన్ 12వ తారీఖు ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టింది. ఈ కేసు పునర్విచారణకు నోచుకుంటుంది అనేది నిర్ధారణ అవ్వగానే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మొదలుపెట్టి నందిగం సురేష్, పానుగంటి చైతన్య, ఇట్లా దేవినేని అవినాషు, ఆళ్ళ లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, వీళ్ళందరూ కోర్టుని అప్రోచ్ అయ్యారు. కోర్టు కేసు విచారణ జరుగుతున్న సందర్భంగా తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించింది. కానీ నిన్న ఒక స్పష్టమైన తీర్పు వచ్చింది. తీర్పు వచ్చే ముందే ఆల్రెడీ గతంలోనే దేవినేని అవినాష్ వైఖరి ఎయిర్పోర్టులో ఇమ్మిగ్రేషన్ అధికారులు అడ్డుకోవడంతో స్పష్టమైంది, అతను విదేశాలకు వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉన్నాడు అని చెప్పని.
అవును అవును.
అటువంటప్పుడు నిన్న ఎప్పుడైతే జడ్జిమెంట్ వస్తుందో వీళ్ళందరి మీద సర్వేలెన్స్ పెట్టుండాల్సింది.
జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు నందిగం సురేష్ ఇంటికి వెళ్ళారు. సరే, అతన్ని ట్రాక్ చేశారు, ఇవాళ అరెస్ట్ చేశారు. తర్వాత విజయవాడ డిప్యూటీ మేయర్ శైలజ వాళ్ళ భర్త అవుతు శ్రీనివాసరెడ్డి, అతనుని రాత్రి అరెస్ట్ చేసినట్టుగా నిర్ధారణ అయింది. ఇప్పుడు ఇక్కడ మరి మిగిలిన ఇంతమంది ఉన్నారు అంటే ఇవాళ ప్రజా జీవితంలో ఉన్నారు, చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. లేళ్లప్పిరెడ్డి, తలశిల రఘురాము ఎమ్మెల్సీలుగా ఉన్నారు.
అవును.
సరే, దేవినేని అవినాష్ అంటే అతను పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు, ఇప్పుడు ఓడిపోయినాడు. కానీ వీళ్ళు చట్టసభకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండి ఇవాళ కోర్టులో బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అవ్వగానే ఎన్నాళ్ళు పారిపోతారు, ఎక్కడికి పారిపోతారు? అంటే ఇవాళ పోలీసు వ్యవస్థ మీద నమ్మకమా? పోలీసులు మమ్మల్ని ఏం పట్టుకోలేరు, మా పిన్నెల్లి వెంకటరామరెడ్డిని ఏం పట్టుకోగలిగారు మమ్మల్ని పట్టుకోవటానికి అనే ధైర్యమా? లేదు, నిన్న కోర్టు బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అవ్వగానే నందిగం సురేష్ ఇంటికి వస్తున్న సమాచారం నందిగం సురేష్కు ముందుగానే అందింది అంటున్నారు. అంటే ఏంటి, ఇప్పటికీ పోలీసు బృందాల్లో కోవర్టులు పనిచేస్తున్నారనేది అర్థమవుతుంది.
ఉన్నారు.
అంటే 3 నెలలుగా ప్రాపర్ మెకానిజం సెట్ చేసుకోవడానికి తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంది ప్రభుత్వం, తమకు అనుకూలమైన మెకానిజం సెట్ చేసుకోవటానికి. అంతగా వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి పొల్యూట్ చేశాడు. ఇక్కడ మనకి ఈ పారిపోతున్న తీరు చూస్తే ఒక అంశం గుర్తుకొస్తుంది మనకి. 1993లో ముంబైలో బాంబు పేలుళ్ళు జరిగినాయి. ఆ బాంబు పేలుళ్ళకి కీలక పాత్రధారులు అని చెప్పని నిర్ధారణ అయిన టైగర్ మెమన్ సోదరులు, టైగర్ మెమన్, యాకూబ్ మెమన్, వాళ్ళు పాకిస్తాన్ పారిపోయారు.
అవును.
దాదాపుగా 31 సంవత్సరాలు గడిచింది, ఇప్పటిదాకా అతిగతి లేరు. ఆ సందర్భంలోనే దావూద్ ఇబ్రహీం కూడా దేశం వదిలి వెళ్ళిపోయాడు. అంటే మరి వీళ్ళు కూడా ఆ విధంగా పారిపోవడానికి సిద్ధపడ్డారా? దేశం వదిలిపెట్టి, రాష్ట్రం వదిలిపెట్టి, ప్రజాప్రతినిధులు కదా, నాయకులుగా చలామణి అవుతున్నారు కదా. వీళ్ళు కాన్వాయిలు వెళ్తుంటే ముందు ఒక 4 కార్లు, వెనక ఒక 4 కార్లు, వీళ్ళ అనుయాయులు వీళ్ళకి ఊరేగింపులు పలుకుతారు కదా, జయజయధ్వానాలు పలుకుతారు కదా. అటువంటి ప్రజా జీవితంలో ఉన్నాళ్ళు భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ఇవాళ చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు ఏ రకంగా ఇవాళ చట్టాన్ని ఉల్లంఘించి ఈ రకంగా పారిపోతారు? అంటే ఇక్కడ ఒక అంశం చాలా స్పష్టమవుతా ఉంది. పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళను గనక పట్టుకోలేకపోతే ఐదర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉదాసీనతగా భావించాలి, లేదు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక సవాలు విసిరిన విధంగా భావించి మరింత ఎఫెక్టివ్గా ఎక్కడ ఉన్నా వాళ్ళని వెలికి తీసి వాళ్ళని ఏ కలుగులో ఉన్నా లాక్కొచ్చి అరెస్ట్ చేయగలమనే వాళ్ళ సామర్థ్యాన్ని రుజువు చేసుకోవాలి. ఈ స్థాయి వ్యక్తుల్ని, నాయకుల్ని, ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళని వీళ్ళనే పట్టుకోలేకపోతే అసలు సిసలు నేరస్తుల్ని, దొంగల్ని, దోపిడీదారుల్ని, ఇవాళ స్మగ్లర్లని వాళ్ళేం హ్యాండిల్ చేస్తారు మీరు?
అంటే ప్రజాప్రతినిధుల దగ్గరకు వచ్చేప్పటికి ఒక చట్టం, మామూలు సీజన్డ్ క్రిమినల్స్ దగ్గరకు వచ్చేప్పటికి ఇంకొక చట్టాన్ని పాటిస్తారా? ఈ విషయం పోలీస్ డిపార్ట్మెంట్కే ఒక సవాల్. వాళ్ళ చేతిలో అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి అని చెప్పని విచ్చలవిడితనంతో, కండకావరంతో బరితెగించి ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు ఇంకొక రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేయటం ద్వారా ఇక్కడ సమాజంలో ఆ పార్టీ సంయమనం పాటించబట్టి సరిపోయింది. కానీ తెలుగుదేశం పార్టీ కూడా వీళ్ల స్థాయిలోనే స్పందించి మా కేంద్ర కార్యాలయం మీదకి మీరు దాడికి వస్తారా అని చెప్పని వాళ్ళ శ్రేణులను పోగు చేసి వాళ్ళు కూడా వీళ్ళ కార్యాలయం మీదకి దాడికి ప్రయత్నం చేస్తున్నట్టయితే ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుండేది?
వాళ్ళు కూడా తాడేపల్లి ప్యాలెస్ మీదకి వెళ్ళి ఉంటే ఏమయ్యేది?
ఇవాళ
ఆ రోజు జోగి రమేష్ కరకట్ట మీదకి వెళ్ళాడు, చంద్రబాబు నివాసం మీదకి.
అవును 70 లక్షల మంది కార్యకర్తల బలం ఉన్న పార్టీ, దశాబ్దాల తరబడి ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న బలమైన పార్టీ దాడికి దౌర్జన్యానికి గురైతే, వాళ్ళ ఆస్తుల విధ్వంసానికి జరిగితే, వాళ్ళ కార్యకర్తల మీద భౌతిక దాడికి పాల్పడి వాళ్ళని గాయపరిస్తే వాళ్ళు చట్టానికి విలువిచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయ్యారు. ఆ అప్రోచ్ అవ్వబట్టి సరిపోయింది. కానీ లేకపోతే రాష్ట్రం రావణ కష్టంలాగా మారిపోయి ఉండేది, శాంతి భద్రతల్లో విఘాతం కలిగి ఉండేది, వీధి పోరాటాలు జరిగిపోతుండే ఏ రోడ్లో చూసుకున్నా.
ఇవాళ ఆపేది ఎవరండి? అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా కొట్టచ్చు, కానీ కొట్టకుండా వాళ్ళకు వాళ్ళు స్వీయ నియంత్రణ పాటిస్తున్నారని అనుకోవాలి మనం.
అవును, ఇటువంటి పరిస్థితుల్లో చట్టాన్ని చేతిలోకి తీసుకొని దాడులు దౌర్జన్యానికి పాల్పడ్డదే కాకుండా వ్యవస్థలను గుప్పెడ పెట్టుకొని 3 సంవత్సరాల పాటు కేసు విచారణ అడుగు ముందుకు పడకుండా మెయింటైన్ చేయగలిగారు అని అంటే వీళ్ళు కేసును ప్రభావితం చేస్తాననే భావన కలుగుతుందని నేను హైకోర్టు ఆ అభిప్రాయం వెలిపుచ్చింది.
అవును అవును.
ఖచ్చితంగా కేసును వీళ్ళు ప్రభావితం చేశారు కాబట్టే,
రాజకీయ ప్రమేయం ఉందని చెప్పి అన్నారు కదా, రాజకీయంగా ప్రభావితమైందని చెప్పి.
ప్రభావితం అయింది కాబట్టే 3 సంవత్సరాలుగా పోలీస్ డిపార్ట్మెంటు ఇంత నిష్క్రియాపరంగా ఉంది.
అవును.
ఇప్పటికైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని సవాల్గా తీసుకోవాలి. ఎక్కడికి పారిపోతారు, ఎన్నాళ్ళు పారిపోతారు, ఎక్కడ దాక్కుంటారు అనేది దాన్ని ఒక సవాలుగా తీసుకొని మీకున్న సాంకేతిక పరిజ్ఞానంతో, మీకున్న ఇంటెలిజెన్స్ తోటి ఏ కలుగుల్లో దాక్కున్నా సరే వాళ్ళని వెతికి పట్టుకోవాలి. బలమైన సంకేతం ఇటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడే ఏ స్థాయి వ్యక్తులైనా సరే చట్టం ముందు మేము దండిస్తాము, మేము జైలు పాలు చేస్తామని చెప్పిన ఒక బలమైన సంకేతం పంపించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది.
Okay.
Like, share and subscribe to Rajaneethi channel.